నేను బ్రహ్మాండం. అన్న ఒక సైడ్ రండి అన్న.
వీడియో చిన్న చిన్న ఫోటో.
అమరా అమరా అందరితో ఒక్క ఫోటో తీసుకుందాం. ఫోటో తీసుకుందాం. ఏయ్ అందరితో నిలబడేసుకుందాం. ఇదో అందరూ అటు ఇటు నిలబడుకుంటే అందరూ వస్తారబ్బా, అందరికి వస్తుందా అమరా, అందరికి వస్తుంది. ఏసే ఏసే పో. అమరా అమరా ఇటు నిలబడుకుందాం. రండి అమరా, రామరా ఉండే ఏసే మా అమ్మ ఇదో ఉండే రాని అమర రాని. నరేష్ అన్న ఒక్క నిమిషం నరేష్
మొన్న మా ఊరు
ప్లాన్ చేస్తారు ఇట్లు.
ఎంపీడీ
అన్నా, వెనక్కి పట్టు సెల్లా.
ఎంపీడీ
ఇది వరకేలే.
టీడీపీ జెండకు అండై ఆత్మకూరు గడ్డ మీద పొద్దై పొడిసే సామాన్యుల సంక్షేమ వారధివన్నో సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడురో.
జెండా దెబ్బ గ్రామ నాయకులకి, ప్రజలు అందరూ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రభుత్వం ఫార్మేషన్ అయ్యి వంద రోజులు పూర్తయిన సందర్భంగా మనం ఉన్నాం. అదేవిధంగా మొట్టమొదటిగా గారు గతంలో ఇచ్చిన హామీ మేరకు వచ్చి రాగానే వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగా డిఎస్సిని పదహారు వేల.
రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు గారి సూచనల మేరకు ఈ రోజు వంద రోజులు ప్రభుత్వాన్ని కార్యక్రమం.
చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈరోజు గవర్నమెంట్ పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కూడా సంక్షేమం ఒకటే ఉన్నప్పుడు అభివృద్ధి లేకపోతే ఆ గ్రామాలు కానీ ఆ ప్రాంతం అభివృద్ధి కుంటుపడడానికి ఎక్కువ అవకాశం ఉంది. పోయిన ప్రభుత్వంలో కూడా సంక్షేమం ఉండింది కానీ అభివృద్ధి ఎక్కడ మనకు కనుచూపు మీద కూడా కనిపించేది కాదు. ఈరోజు ఒక అనుభవజ్ఞుడైనటువంటి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వీటన్నిటిని కూడా అధిగమించి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ రాష్ట్రం వచ్చేసి అప్పులో తేలియాడుతుంది. మనకి ఆస్తుల కంటే కూడా అప్పులు ఏర్పడితే ఆ రాష్ట్రం కానీ ఆ గ్రామం కానీ ఆ ఆ కుటుంబం కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి పరిస్థితిని వెంటాడుతూ ఉంది. ముఖ్యమంత్రిగా ఆయన పదవి స్వీకారం చేసిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. చూసుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు గవర్నమెంటే ముందుకొచ్చి మూడు వేల నుంచి పెంచి ఇంకా అదనంగా ఆ టూ మంత్స్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఎంత ఇబ్బంది ఉన్నా కూడా చెప్పిన మాట ప్రకారం ఆ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఎప్పుడో పదిహేనో తేదీ ఇరవై తేదీ ఉద్యోగంలో జీతాల కోసం బతికే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నటువంటి పరిస్థితి, దాన్ని కూడా అధిగమించి ఈరోజు ఒకటో తేదీ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మనకు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ప్రాపర్టీస్ కూడా మా బొమ్మ వేసుకుంటాము, మీరేదో రిజిస్ట్రేషన్ చేసుకోండి, మా దగ్గర ఒరిజినల్స్ ఉంటాయి అన్నట్టుగా చేసినటువంటి గవర్నమెంట్ నుండి మనల్ని ఈరోజు ప్రత్యేకించి రైతుల్ని కాపాడినటువంటి చరిత్ర మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా చాలా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇప్పుడు మన ఆయనకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వరదలను కూడా ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయాలని చేసి అందరికీ తీర్చినటువంటి పరిస్థితి. పద్నాలుగు పంతొమ్మిది కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ అంటే మనకి సబ్సిడీతో ఐదు రూపాయలకి భోజనం పెట్టే వసతి. గ్రామీణ ప్రాంతాల నుంచి టౌన్కి పోయినప్పుడు మనం భోజనం చేసేదానికి కూడా డబ్బు లేకపోతే కూడా ఐదు రూపాయలకి టిఫిను, మధ్యాహ్నం కూడా ఐదు రూపాయలకి, అది కూడా అక్షయ ఫౌండేషన్ ఇస్కాన్ వాళ్ళ దాంతో, ఇస్కాన్ వాళ్ళది వచ్చేసి మంచి క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పెట్టేదానికి బాగా అది ఫేమస్. అటువంటి వాళ్ళ ద్వారా మనకి ఈరోజు భోజన వసతి కల్పించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల కలయికగా మనకు నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నాడు. ఒక పక్క మనకు పవన్ కళ్యాణ్ కానీ, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి, ఒక పక్క IT minister Lokesh Babu గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో చాలా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా, మనకు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు ఆనం రామనాయుడు గారి గురించి మీ అందరికీ తెలిసిందే. తొమ్మిది పద్నాలుగులో ఇక్కడ శాసనసభ్యుడిగా, ఆర్థిక మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి, అదేవిధంగా జిల్లా అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి ఆనం రామనాయుడు గారు. ఆ రోజు దాదాపుగా జిల్లాకు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఎనిమిది నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి జిల్లాతో పాటు మన ఆత్మూరు నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దానిలో భాగమే ఈ సంగం బ్యారేజ్ కానీ, ఈ నెల్లూరు బ్యారేజ్ కానీ వారు ఎనభై పర్సెంట్ పూర్తి చేశారు. తెలుగుదేశం టైంలో అన్ని పూర్తయిన తర్వాత ఏదో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేసినటువంటి పనులన్నీ కూడా మీకు తెలుసు, నేను చెప్పనవసరం లేదు. ఇటువంటివి కూడా రామనాయుడు గారు చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఏమి కావాలి, ఏమేమి వనరులు కావాలని తెలిసిన వ్యక్తి, ప్రత్యేకించి నీటి యాజమాన్యం గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తి రామనాయుడు గారు. ఆయన సారథ్యంలో ఈ ఆత్మకూరు ప్రాంతము మంచిగా అభివృద్ధి జరుగుతుందని ఖచ్చితంగా చెప్పగలను. ప్రత్యేకించి మనకున్నటువంటి సోమశిల జలాశయము, ఈ జలాశయానికైతే మీ అందరూ తెలుసు, కొట్టుకొని పోతుంది. ఈ జిల్లా మొత్తం కూడా బీడువైపోతాయి, గ్రామాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి అనేది మన బ్రహ్మం గారి వాచ కూడా. దానికి తగ్గట్టే కూడా ఈ సోమశిల జలాశయానికి ఇబ్బంది జరిగినా కూడా పోయిన గవర్నమెంట్లో ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి ఆ జలాశయాన్ని బాగు చేద్దామనే ఒక ఆలోచన లేకుండా ప్రవర్తించినటువంటి ఇక్కడ శాసనసభ్యుడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రామనాయుడు గారు ఈ శా ఈ శాసనసభకు ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని చేసుకొచ్చుకొని ఆ సోమశిల జలాశయానికి ఏమేమి కావాలని చెప్పి అవన్నీ కూడా చేస్తా ఉన్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. దక్షిణ కాలువ కానీ, ఆధునీకరణ పనులు కానీ, ఆదవ సంజయ్ రెడ్డి హైదరాబాద్ కెనాల్ కానీ ఈరోజు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆత్మకూరు నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అయితే అధ్వానంగా ఉంది. ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉన్నాయి. రాబోయే రోజుల్లో మట్టి రోడ్లు కానీ, అదేవిధంగా గ్రామ రోడ్లు కానీ వేసే అవకాశం ఉంది. తర్వాత బ్లాక్ టాప్ రోడ్లు కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా ఈ ప్రాంతంలో వైద్యం కానీ, ఆత్మకూరు హాస్పిటల్ని ఆధునీకరించడం కానీ, అదేవిధంగా మండలాల్లో కూడా వైద్యశాలని ఆధునీకరించడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఈ ప్రాంతానికి విద్య, వైద్యంతో పాటు రహదారులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన చేసిన అవన్నీ అప్పుడు చేసినయే తర్వాత ఎక్కడెక్కడ కూడా అభివృద్ధి అనేది చేసినటువంటి పరిస్థితి మనకు కానరాదు. వీటన్నిటిని కూడా చేయాల్సిన బాధ్యత ఈరోజు రామనాయుడు గారి మీద పడింది. ఖచ్చితంగా కూడా రాబోయే ఐదు సంవత్సరాలు ఈ ప్రాంత అభివృద్ధికి ఏ అయితే రాష్ట్రమైన వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే పెండింగ్ ఉందో అలా శాసనసభ్యుడిగా వచ్చాడు కాబట్టి అవన్నీ కూడా పూర్తి చేస్తాడు. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఆయన ఇక్కడి నుంచి శాసనసభకి మంత్రి కావడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి కూడా పాటుపడతాడని తెలియజేస్తూ, ఇది నేను ఆనం రామనాయుడు గారు చూసిన మేరకు ప్రతి మండలానికి వచ్చి వంద రోజుల్లో మన ప్రభుత్వం చేసినటువంటి మంచిని తెలియజేయడానికి మీ అందరితో పాటు పాలు పంచుకోవడం జరిగింది.